Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం గోబీతో, కాలీఫ్లవర్తో మంచూరియా ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా చాలా ఈజీ అండ్ టేస్టీ, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎక్కడో బయటకు వెళ్ళి తినకుండా మనం కొంచెం ఓపిక చేసుకుంటే మంచి రెసిపీ ఒకటి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడైనా మనం సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ వెజిటబుల్స్ అనేవి మనం ఎక్కువగా ప్రిఫర్ చేయాలన్నమాట. అలా చేసినప్పుడే మనకి హైబ్రిడ్ కాకుండా మంచివి ఆ టైంలో దొరికేవి తింటే మనకి హెల్తీ అనమాట. సో ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఎక్కడైనా పెద్దది కనిపిస్తే దాన్ని కూడా చిన్నది చేసేయండి. ఎందుకంటే మనం తినడానికి ఈజీగా ఉండాలి కాబట్టి కొన్ని చిన్న పీసులే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సో చూడండి, ఇలా ఎక్కడైనా పెద్దవి అనిపిస్తే మళ్ళీ చిన్న వాటిలా కట్ చేస్తున్నాను నేను. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఇంకా చాలా సింపుల్ వేలో నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక దాంట్లో వేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. తీసుకొని దాంట్లో మైదా ఒక 2 టేబుల్ స్పూన్లు, ఆ తర్వాత కార్న్ఫ్లవర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మైదా 2 టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లవర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు, ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. వేసుకొని ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేయండి. మొత్తం అన్నీ మన పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేంత వరకు మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ ఒక స్లరీలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఎక్కువ పల్చగా చేయకూడదు, అలాగని ఎక్కువ థిక్గా ఉండకూడదు. చూడండి, నేను వీడియోలో చేస్తున్నట్టుగా చక్కగా స్పూన్కి అంటుకోవాలన్నమాట. అలా ఉండాలి. అలా ఉంటే కనుక మనకి బ్యాటర్ అనేది ఈ కాలీఫ్లవర్కి అంటుకొని చక్కగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఆ బ్యాటర్లో ఈ కాలీఫ్లవర్, మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ఉంది కదండి, ఇది మొత్తాన్ని వేసేసి బాగా కోట్ అయ్యేటట్టుగా బాగా, అంటే గట్టిగా ఇలా నొక్కేయకూడదండి, స్మూత్గా డీల్ చేయాలన్నమాట. చక్కగా మొత్తం కలిపేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం కోట్ అయ్యింది మన ఫ్లవర్కి. కోట్ అయిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకొని మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దీంట్లో వేసేయాలి. వేసేసి చక్కగా నలువైపులా తిప్పుకుంటూ కూడా మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనం దీన్ని వెయిట్ చేయాలి. అయితే నూనె ఎప్పుడైనా డీప్ ఫ్రైకి వాడింది మళ్ళీ వాడకూడదు కాబట్టి కొంచెం తక్కువ ఆయిల్ వేసుకుని, కొంచెం టైం పడుతుంది కానీ కొంచెం తక్కువ ఆయిల్ వేసుకుంటే మనకి ఇంకా వేరే నెక్స్ట్ మళ్ళీ వాడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇలా మొత్తాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా ఎక్కడైనా అతుక్కుపోయి ఉంటే మొత్తాన్ని విడదీయండి. ఆల్రెడీ హ్యాపీగా విడిపోతాయండి, ఏం అతుక్కుపోవు. చక్కగా విడిపోయి మొత్తం ఆ నలువైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు దీన్ని మనం వేయించుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం విడివిడిగా చేసుకుంటూ నేను ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ మొత్తం గోల్డెన్ బ్రౌన్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కకు పెట్టేసుకోవాలి.
చూడండి, ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుందనమాట. ఇలా మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో నూనె అంతా తీసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంచండి. ఉంచి ఇప్పుడు దాంట్లో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, మీకు ఇష్టపడితే వెల్లుల్లి తరుగు మాత్రమే వేసి అల్లం ముక్కలు అలా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పేస్ట్ వేస్తున్నాను. ఆ తర్వాత సోయా సాస్ ఒక టీ స్పూన్ వేయాలి. ఆ తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ ఒక టీ స్పూన్ వేస్తున్నాను. అంటే మా ఇంట్లో కొంచెం స్పైసీ కొంచెం తక్కువ తింటారండి, అందుకని నేను తక్కువ వేస్తున్నాను. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఎక్కువ వేసుకోండి. టమాటో కెచప్ అనేది ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇదంతా కూడా ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్, నూడిల్స్ కానీ ఇలా మంచూరియాస్ కానీ ఏదైనా చేస్తున్నప్పుడు ఫ్రైడ్ రైస్లో హై ఫ్లేమ్లో ఉండాలన్నమాట. కంప్లీట్గా ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి. ఇలా వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ తీసుకొని దాంట్లో కొంచెం నీళ్లు పోసి స్లరీలో మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని ఇది కూడా వేసేయాలి. అది వేయటం వల్ల మనకి చూడండి, బయట మనం ఎక్కడైనా రెస్టారెంట్స్ కానీ బయట తిన్నప్పుడు షైనీగా ఉంటుంది, షైనీగా కనిపిస్తుంది. ఆ షైనీనెస్ కోసం ఇది వేస్తారనమాట. అది కూడా కొంచెం థిక్నెస్ కోసం వేస్తారు. సో చూడండి, ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేస్తున్నప్పుడే మనకి కొంచెం థిక్గా అయిపోతుంది ఆ బ్యాటర్ అంతా, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ థిక్గా అయిపోతాయి. అప్పుడు మనం దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ఉంది కదండి, ఆ కాలీఫ్లవర్ మొత్తాన్ని వేసేసి బాగా మిక్స్ చేసుకుంటూ అది మొత్తం ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ కాలీఫ్లవర్కి పట్టేంత వరకు మనం దీన్ని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడుతున్నాం కాబట్టి విరగవు, ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి ఎక్కడ విరగవండి, చక్కగా మొత్తం కోట్ అయిపోతాయి అనమాట. ఇలా మొత్తం కోట్ అయిపోయిన తర్వాత దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పైనుంచి వేయించిన నువ్వులు, మన ఇష్టమండి, ఇంకా అది వేయించిన నువ్వులు వేయకపోయినా పర్లేదు, స్ప్రింగ్ ఆనియన్స్ కానీ మామూలు ఆనియన్స్ కానీ మనం వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వేయించిన నువ్వులు ప్లస్ దాంతోపాటుగా స్ప్రింగ్ ఆనియన్స్ తో గార్నిష్ చేశానండి. చాలా చాలా చూడటానికి బాగుంది, తినడానికి కూడా చాలా చాలా బాగుందన్నమాట. సో చాలా సింపుల్ రెసిపీ, చాలా చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ రెసిపీ మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. సో చూడండి, చూడటానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా, తినటానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా సర్వ్ చేసుకోవటమే. సో ఇలా మనం ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్గా పెడితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఒకవేళ కనుక ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. Thanks for watching.